సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రావణ బహుళ త్రయోదశి శనివారం పుష్క్యమి నక్షత్రం ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పెరిగిన సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధనం ప్రాతర భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెల్లించి సంప్రదాయ వ్యస్త ధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్పారాయణం దివ్య ప్రబంధ సేవాకారం అనంతరం తూపసేవ తూపసేవా సమయంలో చిత్రవేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాత్వ్యం వరాహప్రాణం శ్రీభాష్యం భగవంతు విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం హోమం పరిగణనం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాత్మర గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్జన ఎనిమిదిన్నర గంటలకు ఒక ఆర్జిత కరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఒక ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభ ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు ముప్పావు గంటల వరకు రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు ముప్పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎన్నిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది